అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా? స్తుతి. నా ప్రాణమును విమోచించు దేవా, మీకు స్తోత్రములు. దేవాది దేవుడవైన యెహోవా దేవా, మీకు స్తోత్రములు. సియోనులో నుండి ప్రకాశించు దేవా, మీకు స్తోత్రములు. లోకమును దాని పరిపూర్ణతయు కలిగియున్న దేవా, మీకు స్తోత్రములు. ఆపత్కాలమున మొరపెట్టగా విడిపించు దేవా, మీకు స్తోత్రములు. దేవుడు మనలను పాతాళము నుండి విమోచించును. పాతాళము మరణమును సూచిస్తుంది. అటువంటి మరణ బాధ నుండి మనల్ని విడిపించువాడు మన దేవుడు మాత్రమే. మరణ ఛాయ నుండి తప్పించుకొనుటకు మనం దేవుని తట్టు తిరిగి ఆయన రెక్కల కాపున నిలిచి ఉండాలి. మన తండ్రి దేవాది దేవుడు. ఆయన ప్రజలకు న్యాయమును తీర్చు న్యాయకర్త. సియోను నుండి ఆయన మన కొరకు ప్రకాశించుచున్నాడు. ఆయన సమస్త జీవరాశికి అధిపతి. ఆపత్కాలమున మనం దేవుణ్ణి మాత్రమే జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకనగా మన మొర విని మనల్ని విడిపించువాడు ఆయన మాత్రమే. ప్రార్థించుకుందామా? సంపూర్ణ సౌందర్యం గల సియోను నుండి మా కొరకు ప్రకాశించుచున్న దేవ, మీకు స్తోత్రములు. న్యాయకర్తవైన దేవ, మీకు స్తోత్రములు. తీర్పు తీర్చువాడా, నీతి కలిగిన దేవ, మీకు స్తోత్రములు. తండ్రి, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని మరియు మమ్ములను మీ కుమారుడును మా ప్రభువును అయిన యేసు ప్రభువు వారి పరిశుద్ధ నామమున దీవించి ఆశీర్వదించుమని అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.